ఒక్క నిర్ణయం ఒక జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. కొన్ని సినిమాలు కథలోనే కాదు, నిజ జీవితంలో కూడా మలుపులు తీసుకున్నాయి. ఇవే హీరోలు రిజెక్ట్ చేసి బాధపడాల్సిన బిగ్గెస్ట్ సినిమాలు. పోకిరి మొదట పవన్ కళ్యాణ్కి ఆఫర్ చేసిన సినిమా ఇది. కానీ ఆయన ఈ స్క్రిప్ట్ను ఒప్పుకోలేదు. ఫలితం మహేష్ బాబు కెరీర్ని ఒక కొత్త లెవెల్కి తీసుకెళ్ళింది. ఇండస్ట్రీ రికార్డ్స్ తిరగరాసింది. అర్జున్ రెడ్డి ఒక సినిమాతో స్టార్ అయ్యే ఛాన్స్ రాకుంటే ఎంత మిస్ అయిపోతామో తెలుసా? శర్వానంద్ ఈ సినిమా తన స్టైల్కి సెట్ అవ్వదని రిజెక్ట్ చేశాడు. రణ్వీర్ సింగ్ కూడా డౌట్ పడ్డాడు. కానీ విజయ్ దేవరకొండ ఈ ఛాన్స్ పట్టుకొని సెన్సేషన్ క్రియేట్ చేశాడు. పుష్ప ఈ సినిమా మొదట మహేష్ బాబుకి వెళ్ళింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆయన పక్కన పెట్టాడు. అయితే అల్లు అర్జున్ ఈ ఛాన్స్ వదలకుండా తన కెరీర్ బిగ్గెస్ట్ హిట్గా మార్చేశాడు. బాహుబలి హృతిక్ రోషన్ ఈ సినిమా చేయలేదని ఊహించగలరా? కానీ నిజమే. అతనికి ఫస్ట్ ఆఫర్ ఇచ్చారు. కానీ ప్రభాస్ కోసం ఈ పాత్ర పుట్టిందనిపించింది. ఇంత పెద్ద గ్లోబల్ ఫ్రాంచైజీని రిజెక్ట్ చేజార్చుకున్నాడని చెప్పొచ్చు. కేజీఎఫ్ మొదట ఇతర ఇండస్ట్రీ హీరోలకు కూడా ఆఫర్ చేశారు. కానీ అందరూ డౌట్తో రిజెక్ట్ చేశారు. కానీ యష్ మాత్రం రిస్క్ తీసుకున్నాడు. గేమ్ మారిపోయింది. ఒక్క సినిమా ఓ హీరో లైఫ్ని మార్చేయగలదు. కానీ ఇప్పుడు మీరే చెప్పండి, ఎవరు బిగ్గెస్ట్ ఛాన్స్ మిస్ అయ్యారనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి ఇంటెన్స్ ఫిలిం కంటెంట్ కోసం Cine Grill ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.